బబులోను సామ్రాజ్యానికి రాజధాని నగరమైన లేదా కేంద్రస్థానమైన బబులోను ఇప్పుడు ఎక్కడుంది అని అంటే, ప్రస్తుతం ఇరాక్ దేశం ఉంది కదా, అంటే ఉత్తరాన టర్కీ దేశం, దక్షిణాన సౌదీ అరేబియా మరియు కువైట్ దేశాలు, తూర్పున ఇరాన్ దేశం, పశ్చిమాన సిరియా దేశం. ఈ దేశాల సరిహద్దుల మధ్య ఉన్న ప్రాంతం ప్రస్తుతం ఇరాక్ అని పిలువబడుతుంది కదా. ఈ ఇరాక్ ముఖ్య పట్టణమైన బాగ్దాద్కి దక్షిణంగా 55 మైళ్ళ దూరంలో ఒకప్పటి బబులోను నగరం అనగా బబులోను సామ్రాజ్యానికి కేంద్రస్థానమైన బబులోను పట్టణం ఉండేది అని పురావస్తు శాస్త్రజ్ఞులు గుర్తించడం జరిగింది. కాబట్టి Christ శకం 1921 నుంచి అనగా సుమారుగా 100 సంవత్సరాలుగా ఇరాక్ అని పిలువబడుతున్న ప్రాంతం అంతకు పూర్వం మెసొపొటేమియాగా పిలువబడింది అని, మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతంలో ప్రధాన భూభాగం ప్రస్తుతం ఇరాక్ అని, ఇరాక్ ముఖ్యపట్టణమైన బాగ్దాద్ సమీపంలో ఒకప్పుడు బబులోను మహాసామ్రాజ్యం యొక్క ముఖ్యపట్టణమైన బబులోను ఉండేదని, లేదా బాగ్దాద్ పరిసర ప్రాంతాలు ఒకప్పుడు బబులోనుగా పిలువబడ్డాయి అని మనకు అర్థమవుతుంది. ఆ బబులోను పట్టణం కేంద్రస్థానంగానే ప్రపంచంలో అనేక రాజ్యాలను జయించి ఒక మహాసామ్రాజ్యంగా ఈ బబులోను సామ్రాజ్యం రూపుదిద్దుకోవటం జరిగింది. నేటికి 140 సంవత్సరాల క్రిందట Christ శకం 1899 ఆ కాలంలో జర్మనీ దేశానికి చెందిన పురావస్తు శాస్త్రజ్ఞుడు రాబర్ట్ కోల్డ్వే మరియు అతని బృందం జరిపిన త్రవ్వకాల్లో ప్రస్తుతం ఇరాక్ దేశం యొక్క రాజధాని నగరమైన బాగ్దాద్ సమీపంలో ప్రాచీన బబులోను సామ్రాజ్యానికి సంబంధించిన ఎన్నో ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. కాబట్టి బబులోను గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్న చారిత్రక ఆధారాలన్నీ సుమారుగా 150 సంవత్సరాలుగా పురావస్తు శాస్త్రజ్ఞులు లేదా చరిత్రకారులు వెలుగులోకి తెచ్చిన విషయాలు అని గమనించాలి. అలానే మరి ముఖ్యంగా ఇప్పుడు మనం తెలుసుకుంటున్న చరిత్ర పురావస్తు శాస్త్రం కంటే కొన్ని వేల సంవత్సరాల ముందే బైబిల్లో అనేక విషయాలు చెప్పబడ్డాయి అని గమనిస్తూ బబులోను సామ్రాజ్య చరిత్రను క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రస్తుతం ఇరాక్ దేశం యొక్క రాజధాని పట్టణం బాగ్దాద్ సమీపంలో ఒకప్పటి బబులోను నగరం ఉండేదని తెలుసుకున్నాం కదా. అయితే ఎప్పటి నుండి ఈ ప్రాంతం